వ్యాధి పేరు తెలియని వ్యాధులు ఉంటాయా doctor గారు?
చాలా ఉంటాయండి. సిద్ధ వైద్యం ఉంది కదా, సిద్ధ వైద్యంలో వాటి లక్షణాలను బట్టి వేరు వేరుగా దానికి పేర్లు నిర్ణయిస్తున్నారు.
ఓకే.
మొత్తం డిసీజ్ నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది ఎన్నో చెప్పారండి. మధుమేహం తీసుకునేసరికి ఇరవై రకాలు చెప్పారు. దీనిలో ఈ వాతజ రోగాలు మాత్రమే.
ఇప్పుడు కీళ్ళ వాతానికి, కీళ్ళ నొప్పులకి treatment ఉంటుంది ఆయుర్వేదంలో?
దీనికి ఆయుర్వేదమే మంచి ఉత్తమమైన వైద్యం. ఎందుకంటే దీంతో
ఆయుర్వేద మందులు చాలా లేట్గా పనిచేస్తాయి అని అట్లా ఉంటుందా?
దీర్ఘకాలికంగా ఉండే రోగాలని ఏదైనా కూడా దానికంటే ఇదే తొందరగా పనిచేస్తుంది.
అవును.
ఇప్పుడు
ప్రివెంట్ చేసుకోవడానికి కూడా ప్రివెంటివ్ మెడిసిన్ లాగా కూడా ఆయుర్వేదం పనిచేస్తుందా?
ఆయుర్వేదం ఎలా చెప్తుందంటే ముందు మీకు ఏ సమస్య ఉన్నా.
Welcome to iDream Media. So మన ఆయుర్వేదం చాలా గొప్పది, ఇది వేదం ప్రమాణంగా తయారు చేయబడింది. అయితే ఆయుర్వేదంలో ఒక మాట చెప్తారు ఏంటంటే, పేరు లేని వ్యాధికి పెన్నేరు గడ్డ అని. నిజంగానే అట్లా పేరు లేని వ్యాధులు ఉంటాయా? సో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు Dr Subramanyam గారు ఉన్నారు ఫ్రమ్ అమృతం ఆయుర్వేదిక్ హాస్పిటల్. doctor గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
జనరల్గా మీ వీడియోస్లో కామెంట్స్ ఎట్లా ఉంటాయంటే, doctor గారు నేను బాధపడుతున్నాను, దీ దీనికోసం అన్ని చోట్ల తిరిగాను, అసలు ఈ వ్యాధి పేరు ఏంటో చెప్పట్లేదు అని మ్యాక్సిమం అలాంటి కామెంట్సే వస్తూ ఉంటాయి. అట్లా వ్యాధి పేరు తెలియని వ్యాధులు ఉంటాయా doctor గారు?
చాలా ఉంటాయండి. ఎందుకంటే బహుశా చాలామంది నేర్చుకోలేకపోవచ్చు. సిద్ధ వైద్యం ఉంది కదా, సిద్ధ వైద్యంలో వాళ్ళు లిస్ట్ చేశారు. అంటే అది కూడా ఒక ఆయుర్వేదం లాంటిదే. వాళ్ళ ప్రాసెసింగ్ మెకానిజం డిఫరెంట్ అండ్ వాళ్ళు ఈ యొక్క తమిళ్ లాంగ్వేజ్తో అది ఎక్కువగా ఉంటుంది. అక్కడ పద్దెనిమిది మంది సిద్ధులు ఈ యొక్క వైద్యాన్ని అందించారు అనేసి ఒక ప్రమాణం ఉంది దానికి. దాంతో మొత్తం డిసీజ్ నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది ఎన్నో చెప్పారండి. సో ఇన్ని డిసీజులు ఏ doctor గుర్తుపెట్టుకోలేడు. ఆ పేర్లు కూడా తెలుసుకోవాలన్నా దాని అంతా సాధన చేయాలన్నా మళ్ళీ ఆ డిసీజ్ పేరేంటి, తర్వాత దానికి లక్షణాలు ఏముంటాయి, దానికి కారణాలు ఏంటి, దానికి చికిత్స ఏం చేయాలి, ఆఫ్టర్ చికిత్స వాళ్ళకి ఎలా ఉంటుంది, ఇవన్నీ చేసుకోవాలంటే ఆ doctor చెప్పలేకపోవచ్చు. వాళ్ళ వైద్య విధానంలో కూడా వాళ్ళు కూడా చెప్పలేకపోవచ్చు అండి. కానీ అక్కడ శాస్త్రం వాళ్ళకి అందించారంటే వాళ్ళు ఎంత పరిశోధన చేసి ఉన్నారు, ఎంత వర్క్ చేశారు అనేదాన్ని మనం తీసుకోవచ్చు. ఇక ఆయుర్వేదం ఇక్కడ మన దగ్గరకు వచ్చేసరికి ఎక్కువగా ప్రధానంగా తీసుకోగలిగితే మూడే, వాత, పిత్త, కఫ.
ఈ దీన్ని బేస్ చేసుకుని ఉంటుంది.
ఈ అవును, దీన్ని ఇంకా ఎలాబరేట్ చేస్తూ పోతే ఇక వాత క్షయము, వాత ప్రకోపము అంటే ఇవి మళ్ళీ ఆరు అయిపోయినాయి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ దీనిలో రెండు వాత పిత్త రోగాలు, పిత్తవాత రోగాలు, అది కఫవాత రోగాలు, ఇలా మళ్ళీ వాటిని ఇట్లా మిక్స్ చేయొచ్చు అనమాట.
ఇట్లా చెప్తారు కానీ డయాబెటీస్, బీపీ అట్లా చెప్పరా doctor గారు?
ఇవన్నీ ఆధునిక వైద్యం కదా.
ఆ.
ఇక్కడ దీనికి వచ్చేసరికి వీటిలో వచ్చే మార్పులకే రకరకాల పేర్లు పెట్టారు.
ఉమ్. ఉమ్.
ఆ పేర్లు అనేవి కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు మధుమేహం తీసుకునేసరికి ఇరవై రకాలు చెప్పారు.
ఉమ్. ఉమ్.
డయాబెటీస్ అని మనకి ఎక్కడైతే ఇక్కడ నాలుగు రకాలు చెప్పారో, అంటే ఒకటి type one, type two, juvenile diabetes, gestational diabetes అని చెప్పని నాలుగు రకాలుగా మనకు చెప్తుంటారు. ప్రధానంగా టైప్ వన్, టైప్ టూ అనేవి ఉంటున్నాయి. ఇది ఆధునిక వైద్యం చెప్పింది.
ఉమ్.
ఇక అదే ఆయుర్వేదంలోకి వచ్చేసరికి ఇది వాత వాతజ నాలుగు రకాలు, పిత్తజ ఒక ఆరు రకాలు, కఫజ ఒక పన్నెండు రకాలు అని చెప్పని పది రకాలు, ఇలా ఒక ఇరవై రకాలు చెప్పింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీనిలో ఈ వాతజ రోగాలు మాత్రమే తగ్గదు అని చెప్పని చెప్తుంది అనమాట.
అవునా?
అది అంటే ఈ తీవ్రమైన ప్రాబ్లమ్స్, చాలా రకాల ఆర్గాన్స్ అన్ని ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయనుకోండి, అవి సన్నిపాతజ అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే వాతము, పిత్తము, కఫము మూడు రకాల దోషాలు మిక్స్ అయి ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
సో ఇది ఇలా పబ్లిక్ చెప్పినా వాళ్ళకి అర్థమయ్యేదేం కాదు.
ఉమ్. ఎట్లా చెప్తారంటే doctor గారు, ఆ, ఈ దురద వస్తుంది, లేదా స్కిన్ ర్యాష్ వచ్చింది, ఇన్ని చోట్ల తిరిగాను తగ్గలేదు, కనుక్కోలేకపోతున్నారు ఆ, అనేది అట్లాంటి వాటి అలాంటి మొండి వాటితోనే వస్తూ ఉంటారు. అది దాన్ని అంటే దానికి పేరు ఉండదా?
ఉంటుందండి. అంటే మోడర్న్లో లక్షణాలు బట్టి రకరకాలుగా పెట్టారు.
ఆ. ఆ.
ఇప్పుడు అన్ని సిండ్రోమ్స్ కింద కూడా చెప్పే సందర్భాలు ఉంటున్నాయి.
ఉమ్. ఉమ్.
కానీ ఆయుర్వేదంలోకి వచ్చేసరికి ఒక స్కిన్ డిజీజ్ అన్నింటినీ ఒక పద్దెనిమిది రకాల పద్దెనిమిది రకాల వాటిగా డివైడ్ చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానిలో ప్రధానంగా ఏడు బాగా తీవ్రంగా ఇబ్బంది పెట్టేవి, కొన్ని ఇంకా పదకొండు రకాలు వేరే రకంగా ఉన్నాయని చెప్పని ఈ రకరకాలుగా చెప్పబడింది.
ఉమ్. ఉమ్.
ఇక్కడికి వచ్చేసరికి వాటి లక్షణాలను బట్టి వేరు వేరుగా దానికి పేర్లు నిర్ణయిస్తున్నారు.
ఉమ్. ఓకే.
ఇది ఆధునిక వైద్యం ఎక్కువగా డామినేట్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు డయాబెటీస్, బీపీ,
ఉమ్. ఉమ్. అట్లాంటిది.
థైరాయిడ్ ఇలాంటివన్నీ కూడా.
ఆ. ఉమ్.
కానీ వీటిని మనము ఆయుర్వేదంలో తీసుకున్నా కూడా వీటికి వీటికి పేర్లన్నీ తీయొచ్చండి వాటిని.
ఉమ్. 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 వాత దోషాల వల్ల వచ్చే కొన్ని రకాల వాటిని అవ- తగ్గించలేరు.
అంటే అలానే కాదు, ఇప్పుడు వాత రోగాలు మళ్ళీ ఒక ఎనభై రకాలు ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది.
ఆ. ఆ. ఉమ్.
ఈ ఎనభై రకాల రోగాల్లో ఒక్కోదానికి కొన్ని కొన్ని లక్షణాలు వేరువేరుగా ఉంటాయి.
ఉమ్.
బట్ ఇవన్నీ ఈ వాతాల్లో చాలా వరకు కష్టతరమైనవి, పిత్తాలో మధ్యమ రకం, కఫము చాలా తేలిగ్గా చేయొచ్చు కఫ రోగాల్ని.
ఉమ్. ఉమ్. ఈ- ఓ- ఓకే. ఇలాంటి మొండి వ్యాధులు, తగ్గని జబ్బులు ఇలాంటి వాటితో వచ్చినప్పుడు ఆయుర్వేదంలో treatment అంటే అంటే జనరల్గా వినే నానుడే అది పెన్నేరుగడ్డ అని. నిజంగానే అట్లా treatment ఉంటుందా?
అంటే అది ఆయుర్వేదం చెప్పడానికి అలా చెప్పిందండి.
ఉమ్.
పెన్నేరుగడ్డ అంటే అశ్వగంధ అంటారు.
ఉమ్.
అదేంటంటే మంచి బలాన్ని, స్ట్రెస్ని తగ్గిస్తుంది, నర్వస్ స్ట్రెంత్ని ఇస్తుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఒక రసాయనం, రసాయనం అంటే ఇప్పుడు క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేసేది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన క్వాలిటీ ఆఫ్ లైఫ్, క్వాంటిటీ. ఇప్పుడు అందుకని రసాయనాలన్నీ మన క్వాలిటీ ఆఫ్ సెల్స్ని ఇంప్రూవ్ చేస్తాయి, క్వాంటిటీ ఆఫ్ సెల్స్ని ఇంప్రూవ్ చేస్తాయి. అంటే మన యొక్క కణజాలంలోని లోపమే కదా మనకు డిసీజ్గా మారుతుంది.
అవును.
ఇప్పుడు అక్కడ క్వాలిటీ సెల్ తయారయ్యి ఆ యొక్క క్వాలిటీ సెల్ మళ్ళీ క్వాంటిటీ సఫిషియెంట్గా సెల్స్ లేనప్పుడు ఆ క్వాంటిటీ ఆఫ్ సెల్స్ మనకి ఇంప్రూవ్ అయింది అనుకోండి, ఆ రోగం తగ్గుతుందని. అందుకని మనకు వాడుక భాషలో రకరకాల సామెతలు, ప్రావర్బ్స్ అన్ని చాలా వచ్చాయండి. అలానే అశ్వగంధాన్ని అలా చెప్పడం వల్ల ఈ రోజు అశ్వగంధ కొంత సేల్స్ వస్తుంది చెప్పాలంటే ఈ సామెత వల్ల.
సేల్స్ వస్తుంది కానీ doctor సేల్స్ వస్తుంది, నానుడి ఓకే అయిపోయింది కానీ తగ్గట్లేదని కూడా చెప్తున్నారుగా.
అవునండి, ఇప్పుడు రోగం రావడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. అందుకని ఆయుర్వేద శాస్త్రం ఎలా చెప్పిందంటే దాన్ని తగ్గించడానికి శోధనము అంటే లోపల ఉన్న చెడునంతా కూడా బయటకు పంపాలి. అంటే కారణం ఏదైతే నిదాన పరివర్జనం ఏదైతే కారణం అవుతుందో దాన్ని ముందు తొలగించాలి. తర్వాత ఏదైతే పాడైపోయిందో ఏ ఆర్గాను లేకపోతే ఏ యొక్క భాగము ఏ విధంగా ఏ దోషము పాడైందో దాన్ని బాగు చేయాలని చెప్తుంది. దాన్ని శమనము అంటారు. ఇప్పుడు ఈ ఆయుర్వేదంలో మొత్తం ఈ వాత పిత్త కఫ అనే మూడు రకాల త్రిదోషాలు, అలాగే అలాగే దూష్యాలు అంటే సప్తధాతువులు, ఏడు రకాల రసము, రక్తం, మాంసం, అస్థి, మజ్జ, మేధో, వీర్యం అని సప్తధాతువులు. అవి అతిగా అయినా అవి లోపం జరిగినా వాటి నుండి సమస్యలు వస్తాయి. తర్వాత స్రోతస్సులు ఒక పదమూడు రకాల స్రోతస్సులు చెప్పారు. ఈ శ్రోత మార్గాలు ప్రాపర్గా లేకపోతే ఆ యొక్క ఆర్గాన్స్కు కావాల్సిన న్యూట్రిషన్ అందకపోవడం కానీ లేకపోతే సరిగా ఫంక్షన్ చేయకపోవడం కానీ సందర్భాలు ఉంటాయి. కాబట్టి ముందు ఈ త్రిదోషాలు త్రిమలాలు కరెక్ట్ చేస్తూ తర్వాత ఈ యొక్క దోషమైన అదే ధాతువుల్ని ధాతు శక్తిని ఇంప్రూవ్ చేస్తూ ఈ యొక్క స్రోతస్సుని ప్రాపర్గా శుభ్రం చేయడం, లేకపోతే వాటితో ఉన్న దోషాలని వాటిని ఎలా కరెక్ట్ చేయాలో, అంటే ఏ ఏ భాగంలో ఏ ఏ ఆర్గాన్స్ ఉన్నాయి, వాటికి ప్రాబ్లం ఏంటి అనేది చేస్తూ ఇంకా ఇప్పుడు ఆధునిక వైద్యం చాలా వరకు జోడించుకోవచ్చు. వీటిలో రకరకాల టెస్టులన్నీ వచ్చేసాయి. తర్వాత ఆయుర్వేదంలో రకరకాల పరీక్షలు, దశవిధ పరీక్షలని, అష్టస్థాన పరీక్షలని రకరకాలుగా ఇలాంటివి కూడా ఉన్నాయి. ఇవన్నిటిని బేస్ చేసుకొని ట్రీట్ చేయగలిగితే ఒక ఆయుర్వేదం, ఇప్పుడు ఎలాగో ఆయుర్వేదం చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఆధునిక వైద్యం కూడా కొంత బోధిస్తున్నారు. ఎనాటమీ ఫిజియాలజీని కూడా కొంతవరకు ఆధునిక వైద్యంలో ఎలా చెప్పిందో ఆయుర్వేద శాస్త్రం ఇంకా చెప్పాలంటే అలాగే తీసుకో.
అందరూ కూడా అట్లాగే treatment ఇస్తారు కదా,
కాబట్టి ఇప్పుడు ఆధునికమైన దాన్ని మనం పరిశోధిస్తూ దాంతో అంటే వాటిని పరిశీలిస్తూ ఆయుర్వేదంలో మార్గాల్ని ఎలా చెప్పారో దీన్ని కొంత జోడించుకోగలిగితే సరైన చికిత్స ఇచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు కీళ్ళ వాతానికి, కీళ్ళ నొప్పులకి treatment ఉంటుంది ఆయుర్వేదంలో?
ఉంటుందండి. ఇప్పుడు కీళ్ళ వాతం అనేసరికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ చెప్తారు. అంటే మనకు అన్ని జాయింట్స్లోనూ వాపులు వచ్చేస్తుంటాయి. దీనికి ఆయుర్వేదమే మంచి ఉత్తమమైన వైద్యం. ఎందుకంటే దీంతో చాలా వరకు యొక్క సమస్య రికవర్ అవుతున్నారు, అసలు రోగరహితంగా తయారవుతున్నారు. కానీ ఆధునికంలో ఏం చేస్తుంది, కొనసాగిస్తూనే ఉండాల్సి వస్తుంది వాళ్ళ లైఫ్ ఎండ్ అయ్యేదాకా.
దీంట్లో పూర్తిగా తగ్గించవచ్చు ఓకే,
తగ్గించవచ్చు.
అది.
ఈ మందులు, ఆయుర్వేద మందులు చాలా లేట్గా పనిచేస్తాయి అని అట్లా ఉంటుందా?
ఇప్పుడు తొందరగా పనిచేసేవి ఏమున్నాయి అంటే నొప్పి వస్తే పెయిన్ కిల్లర్ పనిచేస్తుంది, ఒకవేళ యాంటీబయాటిక్స్ కొన్ని పనిచేస్తున్నాయి, యాంటీ హిస్టమిన్స్ కొన్ని పనిచేస్తున్నాయి, అంటే మోడర్న్ దీనిలోకి వచ్చేసరికి.
ఉమ్. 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 ఉమ్.
ఇక చివరికి ఏదైనా అయితే స్టెరాయిడ్స్.
ఉమ్.
ఈ నాలుగు రకాల మందులే మనకు ఆధునిక వైద్యంలో అందుబాటులో ఉండేది. ఇవన్నీ కూడా తాత్కాలిక ఉపశమనే కానీ శాశ్వత పరిష్కారాలు ఇచ్చేవి కావు.
ఉమ్.
అందుకనే దాంతో ఆధునికంగా సర్జరీ, శస్త్రచికిత్సలు అనేది బాగా పాపులర్ అయింది, అవసరమైంది.
ఉమ్. అవును.
ఎక్కడైతే ఏ ఆర్గాన్ అయితే ప్రాబ్లం అవుతుందో దాన్ని తీసేయడమో లేదా మార్చడమో దాన్ని ఇంకో రూపంలోకి మార్చేసేయడమో ఉన్నాయి.
ఉమ్.
మరి ఇలా దీర్ఘకాలికంగా ఉండే రోగాలని ఏదైనా కూడా దానికంటే ఇదే తొందరగా పనిచేస్తుంది.
ఉమ్. అవును.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ మీరు ఇందాక చెప్పారు, కీళ్ళవాతం అనేది, దానికి జీవితకాలం మందులు వేసుకుంటూ రుమటాలజిస్ట్ చుట్టూ తిరగాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆయుర్వేదంలో కొంతకాలం వాడితే ఆ ప్రాబ్లం పోతుంది.
ఉమ్.
మరి ఏది తొందరగా పనిచేసినట్టు?
<chuckles> అవును, చక్కగా చెప్పారు doctor. ఈ స్కిన్ ఇష్యూస్ కూడా తగ్గవు. ఏదైనా ఆయింట్మెంట్ రాస్తారు లేదా ఎలర్జీ టాబ్లెట్స్ వేసుకుంటారు, తగినట్టే తగ్గుతాయి అప్పటి వరకు మాత్రమే. అట్లాంటి వాటికి ఆయుర్వేదంలో treatment ఉంటుందా?
ఉంటుందండి. వాటికి కూడా రూట్ కాజ్ తెలుసుకొని చేయాలి. కొన్ని ప్రాబ్లమ్స్ అంటే బాధించేవి రోగాలండి. ఇప్పుడు బొల్లి వస్తుంది, వాళ్ళకి ఏమి బాధించదు అది. అంటే మిగతా వాళ్ళు చూసి ఏమంటారు అనే ఆ తెల్లగా మచ్చలు మచ్చలు ఉంటే ఏ కాస్మెటిక్ ఇష్యూ కాబట్టి ఏమైనా అనుకుంటారు, వాళ్ళ ముందు ఎలా మనకు వాళ్ళు బాగున్నారు మనం బాగాలేదనే ఒక ఫీల్ తప్ప వాళ్ళకి ఎలాంటి హాని జరిగేది ఏం లేదు.
కాస్మెటిక్ ఇష్యూ.
జీవితకాలం అది ఉన్నా కూడా ఏ సమస్య లేదు. అదే ఒక సోరియాసిస్ అనుకోండి, దురదలు, వాళ్ళకి మంట, నొప్పి, రకరకాలు రుమట, దాంతో సోరియాటిక్ ఆర్థరైటిస్ వచ్చే ఉన్నాయి. ఇక ఇతర ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి చివరి దశలో. అందుకని వాటికి మంచి treatment ఉంది. సో పిగ్మెంటేషన్ కైనా మంచి treatment ఉందండి.
పిగ్మెంటేషన్కి
కానీ అందరికీ తొందరగా తగ్గాలని ఉంది కదా, వ్యంగ్యము అన్నారు ఆయుర్వేదంలో.
వ్యంగ్యము,
దానికి అది తొందరగా తగ్గాలంటారు, అంటే తొందరగా రంగు మారిపోవాలని.
అవును.
వాళ్ళకి కావాల్సిన శోధన శమన చికిత్సలు చేసి తగిన న్యూట్రిషన్ ఇచ్చి ఇవ్వగలిగితే ఆ పిగ్మెంటేషన్ కూడా తగ్గుతుందండి. ఇక కొన్ని ఎస్ఎల్ఈ లాంటి కొన్ని డిఫరెంట్ డిసీజెస్ ఉంటున్నాయి కదా, వాటితో వచ్చిన మచ్చలైతే కొంచెం వాళ్ళకి ఆ రోగం తగ్గేదాకా సమస్య అవుతుంది. కానీ అవి కూడా ఆయుర్వేదంలో తగ్గుతున్నాయండి.
తగ్గుతున్నవేనా doctor గారు? ఇది అది కూడా పిగ్మెంటేషన్ కూడా డయాబెటీస్ లాగానే మేనేజ్ చేసుకోవాల్సిందే అట్లా చెప్తూ ఉన్నారు.
లేదండి, తగ్గిన సందర్భాలు ఉన్నాయి. మాకెప్పుడో నాకు ఒక ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల వయసులో అట్లాగే వచ్చేసింది, మరి నాకు ఇప్పుడు లేదు కదా. అంటే అప్పుడు మానసికంగా టెన్షన్స్తో కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో కానీ వచ్చే సందర్భాలు ఉంటాయి. నిద్ర సరిగా లేకపోవడం, జర్నీలు చేయడం, ఎక్కడ పడితే అక్కడ తినడం, ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని సందర్భాల్లో తయారవుతుంటాయి. కానీ అలాగని అది పర్మనెంట్గా ఉండేదేం కాదండి. ఈ ఎస్ఎల్ఈలో వస్తుంటుంది, దాంతో వచ్చేది ఆ డిసీజ్ తగ్గితే కూడా తగ్గిపోతుందండి.
doctor, పేరులేని వ్యాధులు మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, అంటే పేరు లేని వ్యాధులు అంటే లక్షణాలు ఉంటాయి కదా, లక్షణాలు ఏముంటాయి అసలు జనరల్ గా? అంటే ర్యాండమ్ గా మాట్లాడుకుంటే
అన్నిటికీ అండి. ఇప్పుడు రా ఇప్పుడు తలనొప్పి ఉందండి, వాళ్ళకి ఎన్ని మందులు ఇచ్చినా తలనొప్పి టాబ్లెట్లు వేస్తారు, తగ్గదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఆ రూట్ కాజ్ ఏంటి, ఏం చేయాలి అనేది చేస్తే అది తగ్గుతుంది.
ఉమ్.
తగ్గకపోయే సమస్య ఏం లేదు.
ఉమ్.
ఇప్పుడు తలనొప్పి రావడానికి నీళ్ళు సరిపడా తాగకపోయినా రావచ్చు, సైనస్ ప్రాబ్లం ఉన్నా రావచ్చు, వాళ్ళకి మైగ్రేన్ ఉండి రావచ్చు, ఇయర్ అది కంటి సంబంధించిన సమస్యలు ఉంటే రావచ్చు, పళ్ళ సంబంధ సమస్యలు ఉన్నా రావచ్చు, ఈ యొక్క మెడ నొప్పి అంటే సర్వైకల్ అదే స్పైన్లో ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా రావచ్చు, ఇంకా బ్రెయిన్ ట్యూమర్లు ఉన్నా రావచ్చు, బ్రెయిన్లో ఏదైనా సమస్య ఉన్నా రావచ్చు, దెబ్బ తగిలి రావచ్చు, ఇలా చాలా రకాలు ఉంటుంది కదా.
ఉమ్. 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 అవును.
కాబట్టి దాన్ని రూట్ కాజ్ కనుక్కొని ట్రీట్ చేస్తే, ఇప్పుడు ఎందుకు సైనస్తో చాలామందికి తలనొప్పి ఉంటుంది, ఆ సైనస్కి మేము చేస్తున్న క్షారకర్మ చికిత్సలో చాలా బాగా తగ్గిపోతుంది.
ఉమ్. ఉమ్.
ముందు మా తలనొప్పి తగ్గించారు చాలండి అన్న వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు.
అవును. ఉమ్. ఉమ్. ఈ ఫేస్ అంతా నొప్పిగా, అంటే ఈ చలికాలం వెళ్ళిపోతుంది కానీ జనరల్గా చలికాలం అనగానే సైనస్ పట్టేయడం, ఇదంతా ఫేస్ అంతా నొప్పిగా ఉండడం, హెడేక్ రావడం, ఇలాంటివి కూడా చాలా మందిలో మనం చూస్తుంటాం doctor గారు. అది ఏంటి, అది వచ్చిపోయేనా, అది ఎట్లా తగ్గించుకోవచ్చా?
అలా కాదండి, అదన్నీ పేషెంటు వాళ్ళ పరిస్థితి, వాళ్ళకున్న లక్షణాలు, అంటే పేషెంట్ అంటే కూడాను వాళ్ళు బాధపడే అవకాశాలు ఉంటాయి, గెస్ట్ అన్న స్థానాలో లేకపోతే
ఉమ్. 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 పేషెంట్ అనకూడదు. ఉమ్. ఉమ్.
వాళ్ళు అంటే వాళ్ళకున్న లక్షణాలు కండిషన్ బట్టి ట్రీట్ చేయడమేనండి.
ఉమ్. ఓకే.
అది ఎవరికీను ఇదే treatment వీళ్ళకి తగ్గిపోతుందని చెప్పడానికి ఉండదు.
ఉమ్.
ఎవరికి వాళ్ళకు పరిశీలించిన తర్వాత doctor యుక్తితో, అంటే మనకు ఒక నాలుగు రకాల ప్రమాణాలు ఉంటాయి, ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము, ఆప్తోపదేశము, యుక్తి అని కొన్ని ప్రమాణాలు చెప్పారు.
ఉమ్. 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 ఉమ్.
ఆ విధంగా దానికి తగిన పరీక్షలు ఏమైనా చేయించాల్సి వస్తే చేయించి వాళ్ళకు ఉపశమనం కలిగించవచ్చండి.
ఉమ్. ఈ అశ్వగంధ అనేది, ఆ అశ్వగంధ తెలుసు మాకు, లేదంటే గుడూచి అది తెలుసు, తిప్పతీగ, ఆ, ఇట్లా కొన్ని రకాలు తెలుస్తాయి కదా, అవి ఆయుర్వేద వైద్యులు చెప్పకుండా వాడుకోవచ్చా?
చెప్పతీగ గుడుచి అంటారు, వాడొచ్చండి. ఇవన్నీ రసాయన ఔషధాలు అంటారు.
ఉమ్. ఉమ్.
జనరల్గా అశ్వగంధ కావచ్చు, శతావరి కావచ్చు, విదారికంద కావచ్చు, సఫేద్ ముస్లిం కావచ్చు, లేకపోతే త్రిఫలా కావచ్చు, త్రికటు చూర్ణం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చాలా రకాల.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు గుడూచి తిప్పతీగ అనేది మనకు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, దాన్ని గుడూచి సత్వం అని దాంతో తీస్తారు, అది కూడా తీసుకోవచ్చు.
ఆ. ఆ. ఆ.
ఇవన్నీ కూడా జనరల్గా తీసుకోవచ్చండి.
ఉమ్. ఓకే.
కానీ ఏదైనా ఇతర రోగాలు లేకుండా ఉంటే ఇవి బాగా పనిచేస్తాయి, లేకపోతే రోగానికి బలాన్ని ఇస్తాయి,
ఆ. ఓకే. ఓ, అట్లా కూడా ఉంటుందా?
అంతే కదా.
ఆ.
ఇప్పుడు అశ్వగంధ ఆల్రెడీ వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అశ్వగంధ తీసుకుంటే ఇంకా దాని యొక్క రోగ యొక్క బలం పెరగచ్చు కదా.
ఆ. ఆ సెల్స్ యాక్టివేట్ అవుతాయి.
అవును కదా.
ఓకే. ఇప్పుడు జనరల్గా జబ్బు వచ్చేదానికన్నా జబ్బు రాకుండా ప్రివెన్షన్ is better than అంటున్నారు. సో అయితే ఆ ప్రివెంట్ చేసుకోవడానికి కూడా ప్రివెంటివ్ మెడిసిన్ లాగా కూడా ఆయుర్వేదం పనిచేస్తుందా?
ఆయుర్వేదం ఎలా చెప్తుందంటే ముందు మీకు ఏ సమస్య ఉన్నా, ఒకవేళ ఏ సమస్య లేదనుకోండి, రసాయన చికిత్సలని క్వాలిటీ ఆఫ్ సెల్స్ని ఇంప్రూవ్ చేసే చికిత్సలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇది ఔషధంతో ఉంది, పంచకర్మ చికిత్సలతో ఉన్నాయి, మినరల్స్తో, మినరల్ కాంపౌండ్స్తో ఉన్నాయి, రకరకాల పద్ధతులతో ఉన్నాయి. ఇంకా సద్య విరేచనాలని వాళ్ళకి ఏదైనా కొద్దిగా అప్పుడప్పుడు విరేచనానికి ఇచ్చి ఈ జనరల్ స్ట్రెంత్ కోసం ఇచ్చే మందులతో ఇచ్చి కూడా చేయొచ్చండి.
ఓకే. ఇట్లా ప్రివెంటివ్గా కూడా రావచ్చు మీ దగ్గరికి.
తప్పకుండా ఎవరైనా కూడా అసలు ఆయుర్వేదం అనేది ఒక జీవన విధానం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ యొక్క జీవనంలో వాళ్ళకు రోగాలు లేకుండా చేసుకోవడానికి, రోగాలు రాకుండా చేసుకోవడానికి ఉన్న మార్గాలన్నింటినీ అన్వేషించి తెలుసుకొని వాటిని ఆచరించడమే ఆయుర్వేదం. అంతే తప్ప ఆయుర్వేదం అంటే రోగాలకు మందులు మాత్రమే కానే కాదు. అసలు ఉత్తమమైనది జీవన విధానం. ఆ జీవన విధానానికి కావాల్సినవన్నీ కూడా తెలుసుకుని ఉపయోగించుకోవడం ఉత్తమమైనది. మధ్యమైనది ఔషధం వాడడం, ఇక అధమమైనది ఏదైనా శస్త్రచికిత్సలు చేయించుకోవడం.
శ- శస్త్రచికిత్సలు కూడా ఆయుర్వేదంలో చేస్తున్నారు doctor గారు?
అంటే సర్జరీస్. ఆ, ఉందండి ఆయుర్వేదంలో సర్జరీస్. ఇప్పుడు ఫిస్టులా ఇలాంటివన్నీ కూడాను ఆయుర్వేదంలో క్షారకర్మ,
ఉమ్. అవన్నీ సర్జరీస్ కింద.
క్షారసూత్ర ఆ, పద్ధతుల్లో చేసే విధానాలు ఉన్నాయి. అగ్నికర్మ విధానం ఉంది. కొన్నిటికి ఇప్పుడు పాదాల్లో నొప్పి వస్తుంది, అసలు ఎన్ని మందులు వాడినా తగ్గదు. అరిపాదాల్లో నొప్పులు ఉండి వాళ్ళు ఉదయం నిద్ర లేవగానే ఇలా నడవాలంటే ఆ, నొప్పి, కొందరు కొంతసేపు వాళ్ళు అటు ఇటు గోడ పట్టుకుని ఏదైనా నడిచిన తర్వాత కానీ వాళ్ళకి ఆ కొంత నొప్పి తగ్గదు. దానికి రకరకాల ఇంజెక్షన్స్ ఇచ్చుకుంటుంటారు కూడా, అయినా కూడా తగ్గదు. చివరికి ఆయుర్వేదంలో అగ్నికర్మ చికిత్సతో చాలా అద్భుతంగా తగ్గుతుంది.
చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు. మీరు చాలా సీనియర్ ఆయుర్వేద వైద్యులు, ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను తగ్గిస్తూ ఉంటారు. అంటే ప్రివెన్షన్ కూడా ఉంటుంది అక్కడ. అంటే ఎట్లా మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఎలా మాడిఫై చేసుకోవాలి, జబ్బులు రాకుండా ఇమ్యూనిటీని ఎలా బూస్ట్ చేసుకోవాలి, ఇలాంటివి కూడా అక్కడ treatment అనేది జరుగుతూ ఉంటుంది. ఫాలో అవ్వాలని కోరుకుందాము. అంతేకాకుండా మీ దగ్గర nose treatment very very special తగ్గిపోతుంది. అది దానికి ఎక్కడ treatment అనేది సరిగా అందక చాలామంది ఇబ్బంది పడుతూ ఆ, అసలు గాలి తీసుకుని పరిస్థితులు కూడా వస్తూ ఉంటారు. ఆయుర్వేదం చాలా గొప్పది. చాలా మంచి ఇన్ఫర్మేషన్ doctor గారు, అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా. నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.